అన్న చెప్తున్నాడు నూట మూడు మందిని సెలెక్ట్ చేసుకున్నారు నూట మూడు మందిలో ఏడుగురైతే ఇమీడియట్లీ మనం చంపేయాలి అనేటువంటి ఆదేశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు అన్న మాటలోనే అన్నా చెప్పండి ఎవరెవరి పేర్లు అన్నా ఏడుగురు స్పాట్ లో చెప్తా బ్రదర్ ఏడుగురు ఇట్లు నాకు వచ్చిన సమాచారం నేను షేర్ చేస్తున్నా బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ సిస్టర్ అంటే ఒక కపుల్ అంటారు వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ అనుకుంటాను తర్వాత ఇది పాస్టర్ శామ్యుల్ పట్టా కింగ్స్ టెంపుల్ అంట అంటారు

ఈ ఎంపీ రఘునందన్ రావు టు కిల్ పాస్టర్ శామ్యుల్ పట్టా కింగ్స్ టెంపుల్ ఎవరి ఎవరి పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులకు వాళ్ళ ఎంపీ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు కరెక్ట్ కరెక్ట్ సేమ్ థింగ్ నరసాపురం ఎంపీ శ్రీనివాస వర్మ భూపతి రాజు శ్రీనివాస వర్మ అనేట ఆయనకి ఆయనకి ఇచ్చిన ఆయనకి బాధ్యత అప్పయ్యి ప్రవీణ్ పగడ విషయం కరెక్ట్ కరెక్ట్ నా అంచనా ప్రకారం ప్రవీణ్ బ్రదర్ ఎప్పుడైతే నరసాపురం నియోజకవర్గానికి ఎంటర్ అయ్యిందో అక్కడ ఈ ఈ ఏమంటారు కాంట్రాక్ట్ కిల్లర్స్ ద్వారా సుపారి గ్యాంగ్ ద్వారా చేయించారు ఫస్ట్ ప్రయోగం ఫస్ట్ ఈజ్ ఆన్ ద టాప్ ఆఫ్ ద లిస్ట్ బండి సంజయ్ టు కిల్ పాస్టర్ శామ్ కిషోర్ జేసి అన్నమాట ఆక్చువల్లీ ఇక్కడ ఉన్న చదువుతున్నా నాకు షేర్ చేసింది ఆ ఇంటర్నల్ అంటే రిలయబుల్ సోర్స్ సో ఆక్చువల్లీ ద గ్యాప్ బిట్వీన్ ప్రవీణ్ పగడాల డెత్ అండ్ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ డెత్ ఈస్ ఓన్లీ ఫిఫ్టీన్ డేస్

ఇది నాకు వచ్చిన ఇంటర్నల్ సమాచారం మీరు చెప్తుంటే నిజంగా అది అంటున్న గుప్స్ వంశ అంటున్న అలా అనిపిస్తుంది నిజంగా చాలా బాధ అనిపిస్తుంది చూడు వాళ్ళు అసలు ఎంత దారుణంగా చేస్తున్నారో ఎంత దారుణంగా ఉందో చూడండి వాళ్ళకి ఎంత భయంకరంగా ఉందో వాళ్ళకి ఈ సమాచారం తెలిసిందో లేదో గానీ పాపం మీ ద్వారానన్న సమాచారం వాళ్ళు తెలియాలని కోరుకుంటున్నాను నేను ఇది ప్రవీణ్ బ్రదర్ గురించి అయితే ఇక సింపుల్ నాకు వాళ్ళు చెప్పి షేర్ చేసి షేర్ చేస్తున్నా ఏది కిడ్నాప్డ్ ఇన్ విజయవాడ టోటల్ సెవెన్ పీపుల్ అటాక్ one of them took his bike oh no. later they undressed him the jacket is uh, on one of the persons who is driving the bike oh no. they gave him a poisonous injection bah. they forced some alcohol into his throat oh no. later they killed him oh no. they brought him to koburu toll gate, oh no. wore him his jacket oh no. left the body roadside kept the bike on him cbn गाइव इंस्ट्रक्शंस टू द आईजी टू क्लोज द केस एस सुन एस पॉसिबल ऑन द सेम डे हाँ ना द सेवन मेन कंट्रैक्ट किलर्स बिलांग टू भूपति राजू श्रीनिवास वर्मा बीजेपीएमपी नरसापुर हाँ ना मास्टरमाइंड्स ए वन चिन्नाजीर स्वामी बाह ए टू अमित शाह ए थ्री भूपति राजू श्रीनिवास वर्मा हाँ ना � Paid money from his phone Phone at uh, wine. The man at the wine shop is from Orissa. Transferred amount to their accounts. Money transferred to Orissa, Chhattisgarh and Rajasthan. Nah. Mm, update on Praveen issue. Contract killers took three vehicles for rent. White car Suzuki Swift, two trucks. Nah. On one truck they brought Royal Enfield of Praveen Pagadala. they rented those these vehicles near Secunderabad. No, no. Bhupati Raju Srinivas Varma recommended for them. No, no. They uh, bought two uh, they brought two vacant uh, trucks to Vijayawada. No, no. They kept him in Suzuki Swift from Vijayawada. No, no. Kept his vehicle in a truck. ఫైవ్ పేడ్ ఎ రెంట్ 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 ఫర్ వెహికల్స్ ఎక్కడ తీసుకున్నారు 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 వాళ్ళు వాళ్ళు నుంచి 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 టూ కార్స్ అండ్ బుల్లెట్ వెహికల్ అన్న కిల్లర్స్ ఏడు ఆ ఏడుగురు మెంబర్స్ ఎక్కడ ఏడుగురు ఏమో ఒరిస్సాగఢ్ వచ్చారుల సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయింది జర్నీ కరెక్ట్ అంటే ఈ ఏమంటారు తప్పుదో తప్పు తప్పు దోవడం పట్టించడానికి మీరు చెప్పినటువంటి ఏ అయితే ఉందో ఆ డైరెక్షన్ లో చనిపోయిండు చెప్తుండ్రు హనా ఎవ్రీథింగ్ ప్రీ ప్లాన్ కరెక్ట్ ఏం సమాచారం ఉందన్న మీ దగ్గర మీకు నిజంగా హైట్ సైప్ అన్న మీకు నిజంగా పాలకి అన్న అంటే ఇది నాకు ఇంత క్యూరేట్ సమాచారం నాకు ఇస్తున్నారు అంటే అది అంటే అది కీ రీసెంట్ కీ అది అని అర్థం చేసుకోండి చూడండి క్రైస్తవ సమాజమో అన్న దగ్గర ఎంత సమాచారం ఉందో ఇంతకన్నా ఇన్ఫర్మేషన్ ఎక్కడ అవ్వట్లేదు ఎవరి దగ్గర లేదు వాళ్ళందరూ కూడా తెలుగు రాష్ట్రాల నుండి బీజేపీ ఎంపీలు ఎక్కడైతే ఉందో ఎక్కడైతే బీజేపీ నాయకులు వాళ్ళందరూ ఆడుతున్నటువంటి డ్రామాలో భాగంగా నూట మూడు మందిని ఐడెంటిఫై చేసి ఐడెంటిఫైలో భాగంగా ఏడుగురిని స్పాట్లో వన్ మంత్లో క్లోజ్ చేయాలన్నటువంటి ప్రక్రియను కూడా మొదలుకున్నాను ఎంత అమితిష డైరెక్షన్లో జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇప్పటికైనా స్పందించండి క్రైస్తవ సమాజం మేల్కోలేకపోతే మీ జీవిత ఆశయం మీ ఆలోచన మీ డబ్బు మీ పలుకుబడి ఎందుకు కూడా పనికిరాదు ఏదో ఒక రోజు చనిపోయే వాళ్ళమే ఏదో ఒక సందర్భంలో చనిపోయే వాళ్ళమే ఏ వి ఏ విధంగా చనిపోయి కరోనా వచ్చినప్పుడు అనేక మంది కూడా నేల కొరిగిపోయి కరోనా లాంటిది జీవితం అనుకోండి కానీ ఇలా ప్రశ్నించండి అని చెప్తున్నటువంటి సందర్భం ఉంది ఫైనల్గా ఉన్నటువంటి నేపథ్యం ఇప్పుడు ప్రవీణ్ పగడాల విషయంలో ఒక ప్లాన్ జరిగింది ప్లాన్ అయిపోయింది ఇక ప్లాన్ వన్ ఏ వన్ ఏ టూ ఏ త్రీ అన్ని ఎట్లా అనుకుంటే ఆ విధంగా రిపోర్ట్ ఏ విధంగా రాబోతుంది రిపోర్ట్ మోస్ట్లీ అది యాక్సిడెంట్ కిందనే రా వస్తుంది నా అంచనా ప్రకారం వస్తుంది ఇంకా ఇంకా కఠినమైన ఏమంటారు జటిలమైన క్వశ్చన్లు అడిగితే మేము ఇంకా చేస్తున్నాం ఇంకా రిపోర్ట్ వాళ్ళం మోస్ట్లీ కాలయాపన చేస్తారు కాలయాపన చేసి అది యాక్సిడెంట్ కింద క్రియేట్ చేస్తారు ఇప్పుడు ఆ కాలయాపన చేయడం కోసము ఇప్పుడు అజయ్ పాస్టర్ గారిని కిడ్నాప్ చేసిన దానికి ఇది ఒక సంద ఇది ఒక మామూలుగా జనాన్ని మసిపూసి మారడానికి జనాన్ని తప్పుదో పట్టించడానికి జనాన్ని భయభ్రాంతలు గురియడానికి అజయ్ పాస్టర్ గారిని ఒక కీల్ రోల్ గా వాడుతున్నా అనుకోవచ్చా అంటే అది ప్రవీణ్ బ్రదర్ అయినా అదే బాబు గారు అయినా ఇక ఎవరు నోరేస్తే మా రాష్ట్రంలో అంటే అందరి గతి ఇదే అని చెప్పడానికి ఇదొక ఇదొక ఇండికేషన్ అన్నా